నమస్తే, welcome to it's me Navatha. Islamic ఉగ్రవాద సంస్థ ప్రభావంతో ఉన్న లెబనాన్లో గత మూడు రోజులుగా వరుస పేలులు జరుగుతున్నాయి. అన్నిటిలో మొదటిది ఈ పేలుళ్లు హిజ్బుల్లా ఉగ్రవాదుల పేజర్ పరికరంలో జరిగాయి. దీని తర్వాత ఈ పేలుళ్లు గొలుసు వాకీటాకీల ద్వారా సోలార్ ప్యానెల్ను మరియు కార్యాలయాలలో అమర్చిన బయోమెట్రిక్ యంత్రాలకు వ్యాపించింది. లెబనాన్లో ఈ పేలుళ్ల వెనుక కారణం ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. అయితే అనుమానం సౌదీ israel యొక్క గూఢాచార సంస్థల వైపు నేరుగా చూపుతుంది. లెబనాన్లో పేలిన యంత్రాల్లో israel ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు పేలుడు పదార్థాలను నింపినట్లు చెబుతున్నారు. ఏ israel ఏజెన్సీ ఈ పనిచేసిందో స్పష్టత లేదు. అయితే ఇంతలో israel సైన్యం యొక్క ఎనిమిది వేల రెండు వందల యూనిట్లు చర్చించబడుతున్నాయి. చర్చించబడుతున్న ఎనిమిది వేల రెండు వందల యూనిట్లు israel ఆర్మీలో భాగం. ఇది israel army యొక్క ఇంటెలిజెన్స్ డైరెక్టర్ కిందకి వస్తుంది. ఇది కాకుండా మరో రెండు యూనిట్లు దీని కింద పనిచేస్తున్నాయి. Unit eight two double zero యొక్క ప్రధాన దృష్టి సాంకేతికత, ఇంటెలిజెన్స్, సమాచారాన్ని సేకరించి దానిపై చర్యలు తీసుకునే సాంకేతిక కోణంలో ఇది పనిచేస్తోంది. ఇక israel యొక్క ఈ యూనిట్ దాని ప్రధాన గూఢాచార సంస్థ మొసాద్ నుంచి భిన్నంగా ఉంటుంది. మొసాద్ దేశం యొక్క ప్రధాన గూఢాచార సంస్థ మరియు దాని కార్యకలాపాలు విదేశాలలో కూడా నడుస్తుండగా పోల్చి చూస్తే unit eight two double zero ఒక చిన్న బృందం మరియు దాని ప్రధాన దృష్టి సాంకేతికతపై ఉంది. Unit eight two double zero మేధస్సును సేకరించడమే కాకుండా అందులో ఉపయోగించే సాధనాలను కూడా రూపొందిస్తుంది. ఇది కాకుండా ఇది సైబర్ వార్ఫేర్ మరియు టెలికమ్యూనికేషన్ వంటి సాంకేతికతలో కూడా ప్రవీణుడు. ఎల్లప్పుడూ తెర వెనుక పనిచేసే ఈ ఏజెన్సీ సాధారణ ఫోన్ సంభాషణల నుండి క్లిష్టమైన కంప్యూటర్ టెక్నాలజీల వరకు ప్రతిదీ హ్యాక్ చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇక లెబనాన్ దాడి విషయంలో unit eight two double zero పేరు వచ్చింది, ఎందుకంటే దీనికి సాంకేతికత సామర్థ్యం ఉంది. తొలి నాళ్ల నుంచి లెబనాన్లో పేలుళ్ల ప్రణాళికలో ఈ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ప్రమేయం ఉందని చెబుతున్నారు. ఈ పేజర్లు మరియు ఇతర యంత్రాలలో పేలుడు పదార్థాలను ఉంచడం దాని పని అని నివేదించబడింది. లెబనాన్లో జరిగిన పేలుళ్లలో హిజ్బుల్లా భారీ నష్టాలను చవిచూసింది. అయితే ఈ పేలుళ్ల గురించి israel మరియు దాని సైన్యం మౌనం వహించాయి మరియు ఈ విషయంలో ఎటువంటి వ్యాఖ్యానము చేయలేదు. సాంకేతికత నిపుణులను నియమించారు. ఇది చాలా చర్చించబడిన israel యూనిట్ పెద్ద సంఖ్యలో eight two double zero tech నిపుణులను నియమించుకుంది. ఈ యూనిట్ సైబర్ లేదా కంప్యూటర్ రంగంలో పండితులైన ప్రకాశవంతమైన యువతను నియమిస్తుంది. అంతేకాకుండా గణితం వంటి సబ్జెక్టులలో నిపుణులను కూడా నియమిస్తారు. ఇజ్రాయెల్లోని పెద్ద IT కంపెనీలలో ఉన్నత పదవులు నిర్వహించిన వారికి జట్టులో స్థానం కల్పించారు. కొత్త సాంకేతికతను కనుగొనడం మరియు పెట్టె వెలుపల ఆలోచించడం మరియు శత్రువు యొక్క సాంకేతికతలను తప్పించుకోవడానికి సాధనాలను కనుగొనడం వారి పని. చాలా మంది పాత సభ్యులు ఈ యూనిట్ స్టార్టప్ లాగా పనిచేస్తుందని చెప్పారు. అయితే దాని సైనికులను కూడా నేలపై పోరాడడానికి పంపవచ్చు. ఈ యూనిట్లోని వ్యక్తులు శత్రువుల ఫోన్లు, కంప్యూటర్లు మరియు ఇతర పరికరాల నుంచి సమాచారాన్ని సేకరించేందుకు నిరంతరం పనిచేస్తారు. అంతేకాకుండా శత్రు దేశాల సైబర్ టెక్నాలజీని ఓడించడం కూడా వారి ఎజెండాలో ఉంది. ఈ యూనిట్ అనేక పెద్ద సైబర్ అటాక్లలో పాల్గొన్నట్లు చెబుతున్నారు. israel యూనిట్ దాని పేరుకు అనేక దోపిడీల్ని కలిగి ఉంది. ఇరాన్ యొక్క అణు కార్యక్రమాన్ని నాశనం చేయడంలో ఈ యూనిట్ పెద్ద పాత్రను కలిగి ఉన్నట్లు పరిగణించబడుతుంది. ఇది స్ట్రక్స్నెట్ అనే వైరస్ను సృష్టించడానికి ఉపయోగించారు. ఈ వైరస్ ద్వారా ఈ యూనిట్ ఇరాన్ అణు ప్లాంటుపై దాడి చేసింది. ఇక ఈ వైరస్ అణు కర్మాగారాల్లో అమర్చిన సెంట్రిఫ్యూజన్ లోపల నుంచి కాల్చేస్తుంది. ఈ విషయం ఇరాన్ చాలా కాలం వరకు తెలుసుకోలేకపోయింది. సెంట్రిఫ్యూజ్లు ఏదైనా అణు కార్యక్రమంలో కీలక భాగం, ఎందుకంటే వాటి ద్వారా యురేనియం వంటి అణు పదార్థాలు పేలుడు స్థాయికి తీసుకురాబడతాయి. ఇక ఈ eight two double zero unit United Arab Emirates అంటే యుఏఈ నుంచి ఆస్ట్రేలియాకు వెళ్తున్న విమానాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ఐసిస్ హైజాక్ చేయకుండా కాపాడింది. ఐసిస్ ఈ విషయంపై దాడి చేయడానికి ముందు ఈ సమాచారాన్ని eight two double zero unit Australia పోలీసులకు అందించిందని మరియు ఈ సంఘటన నివారించబడిందని చెప్పబడింది. ఒకవైపు israel ఈ దాడి గురించి మౌనంగా ఉండగా లెబనాన్లో గందరగోళ వాతావరణంలో ఉంది. లెబనాన్ లోపల వివిధ రకాల ఎలక్ట్రానిక్ పరికరాలతో కూడిన పేలుళ్లు హిజ్బుల్లాను కదిలించాయి. హిజ్బుల్లా యొక్క అన్ని కమ్యూనికేషన్ ఛానళ్లు ధ్వంసమయ్యాయి. హిజ్బుల్లా స్వయంగా దీనిని పెద్ద తప్పుగా పరిగణిస్తుంది. లెబనాన్లోని పేజర్లలో పేలుళ్ల తర్వాత మరణించిన వారి అంత్యక్రియల వద్ద కూడా పేలుళ్లు జరిగాయి. వైర్లెస్తో ఈ పేలుళ్లు జరిగినట్టుగా తెలుస్తోంది. పేలుళ్లు ఎలా జరిగాయి, ఏ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారు అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. హిజ్బుల్లా ఇజ్రాయెల్ని ప్రతీకారం తీర్చుకోవాలని మాట్లాడాడు. ఏదేమైనా కానీ అసలు israel తెలివితేటలు చూడండి. తామెక్కడైనా ఉండి టెక్నాలజీని ఉపయోగించి ఏదైనా చేయగలదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుకే ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేశారో లేదో, ఉగ్రవాదులు దేశద్రోహం చేయాలి అనుకునే వాళ్ళు కూడా బాగా చదువుకున్న వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళలో మత ఛాందస్తాన్ని నింపేసి వాళ్ళను టెక్నాలజీ వైపు తీసుకెళ్ళి ఆ టెక్నాలజీలో చేంజెస్ వల్ల ఆయుధాలు లేకుండే చంపేయాలి అని. ఉదాహరణకి ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారో లేదో, టూ వీలర్స్కి సీట్స్ మీద సూది గుచ్చి పెడుతున్నారు. దానివల్ల మనకు తెలియకుండానే ఆ సూది గుచ్చుకోవడం వల్ల హెచ్ఐవి వ్యాపిస్తుందట. ఆ సూది గుచ్చుకోవడం ద్వారా మనం మత్తులోకి వెళ్ళిపోయి దోపిడీలకు గురవుతున్నామట. ఇలాంటివి చాలా చాలా జరుగుతున్నాయి. ఏదేమైనా టెక్నాలజీ అనేది అభివృద్ధి దిశగా ఎంత తీసుకెళ్తుందో అంతే వినాశనాన్ని కూడా సృష్టించగలదని మళ్ళీ హిజ్బుల్లా విషయంలో, israel విషయంలో క్లియర్ అయిందని చెప్పొచ్చు. ఏదేమైనా ప్రతీకారం తీర్చుకుంటూ వెళ్ళిపోతే పోయేది ప్రజల ప్రాణాలే. దానివల్ల ఏం ఫైదా ఉంటుంది అనేది నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక it's me Navatha ఛానల్ని ఆర్ వాయిస్ లాగే ఆదరించండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. It's me Navatha, ఇది కూడా మనదే ఛానల్. మీకు వీలైనంత మందితో సబ్స్క్రిప్షన్ చేయించండి.